హలో అండి, welcome to Ravibhagi vlogs. ఈరోజు మన ఛానల్లో నేను మీకు 10 మినిట్స్లో ప్రిపేర్ అయ్యే హల్వా చూపించబోతున్నాను. అదేనండి corn flour halwa. నేను ఇక్కడ ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. 1 కప్ ఫ్లోర్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేసేసుకొని విస్కర్ లేదా స్పూన్ సహాయంతో లమ్స్ లేకుండా కలిపేసుకోవాలి. మీరు క్వాంటిటీస్ని మీకు తగినట్లుగా అడ్జస్ట్ చేసేసుకోండి. నేనైతే 1 కప్లో మెజర్మెంట్స్ అయితే చూపించబోతున్నాను. ఈ కొలతలతో చేసుకోండి, హల్వా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇదే మెజర్మెంట్స్లో ఇలాగ ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకోవాలి స్టవ్ మీద. తర్వాత 1.5 కప్ వరకు బెల్లం తురుము యాడ్ చేసేస్తున్నాను. ఇదైతే అచ్చు బెల్లము. మీరు కావాలంటే నార్మల్ సాల్టెడ్ బెల్లం కూడా తీసేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇదైతే కొంచెం వాటర్ వేసేసుకొని బెల్లం కరిగిన తర్వాత ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టడం వలన అందులో ఉన్న డస్ట్ పార్ట్ అనేది రిమూవ్ అయిపోతుంది. తర్వాత అదే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని పాకం మసులుతున్న టైంలో ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసేసి స్పూన్తో కలుపుతూనే ఉండాలి. ఇది మనం ఒక 10 to 15 minutes ఇలాగా సిమ్లోనే పెట్టి కలుపుతూ ఉండడం వలన మనకి కింద నుంచి జెల్లీ లాగా ఫామ్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుంది. మీకు నేను చూపిస్తాను చూడండి. చూసారు కదా, అట్లా చిన్న చిన్న ముక్కల్లాగా ఎలా ఫామ్ అవుతున్నాయో. ఈ టైంలో మనమైతే ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఎల్లో కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. మీకు కావాలంటే వేరే కలర్ యాడ్ చేసుకోండి, లేదా కలర్ యాడ్ చేయకపోయినా నో ప్రాబ్లము. అయితే ఇప్పుడు హల్వా అనేది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది కదా, ఈ స్టేజ్లో అయితే మనం నెయ్యి అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి కాకుండా ఇలా మధ్య మధ్యలో యాడ్ చేయడం వల్ల హల్వా అనేది అడుగంటదు. తర్వాత అయితే జీడిపప్పులు అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. మీరు కావాలంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒక నాకు అరకప్పు వరకు హల్వా అయితే పట్టింది. కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనమైతే దీంట్లోకి లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను గిన్నెలో యాడ్ చేయడం మర్చిపోయాను, ప్లేట్లో వేసేసినాక గుర్తుకొచ్చింది. ప్లేట్లో నెయ్యి వేసేసి గ్రేస్ చేసేసుకోవాలి. తర్వాత గుర్తుకొచ్చింది అనేసి నేనైతే లెమన్ జ్యూస్ అయితే కలిపేసి మళ్ళీ అయితే స్ప్రెడ్ చేసేసుకున్నాను. మీరైతే గిన్నెలోనే లెమన్ జ్యూస్ అనేది వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోండి ఈవెన్గా. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే కంప్లీట్గా చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో పీసెస్ కట్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే మన corn flour halwa అనేది రెడీ అయిపోతుందండి. చాలా మెల్టింగ్గా ఉంటుంది అసలు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే ఒక 1 వీక్ వరకు అయితే నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.